Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో రీసెంట్ గానే మా ఇంట్లో ఇక్కడ కిచెన్ డోర్కి టర్మైట్స్ వచ్చి ఈ ఫ్రేమ్ అంతా మార్పిచ్చాము అని మీకు షేర్ చేశాను కదండి. అంటే ఈ ఫ్రేమ్ మార్పిచ్చాము అనమాట. ఇది ఇప్పుడు వుడ్ కాదు, WPCది. సో దీనికి టర్మైట్స్ పట్టవు, అంటే వుడ్ ప్లాస్టిక్ కంపోజిట్ అనమాట ఇది. బట్ దీని ఫ్రేమ్ ఉంటుంది కదా, అంటే చుట్టూ ఇట్లా ఒక చిన్న బార్డర్ లాగా వేస్తారు కదా, ఇది మాత్రం మనకి WPC లో దొరకదు. బట్ ఇక్కడ ఆల్రెడీ ఈ ఫ్రేమ్ కి వాల్ కి సన్నగా ఇలా గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ ఫ్రేమ్ చుట్టూ బార్డర్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా వేస్తే బెటర్ అని అన్నారు, లేకపోతే ఆ గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ ఒక్క డోరే కొద్దిగా ఆడ్గా కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే మిగతా అన్నిటికీ విత్ ఫ్రేమ్ ఉన్నాయి కాబట్టి ఇది కంపల్సరీ అన్నారన్నమాట. సో అందుకని ఇదైతే మనము వేయించేసాము. సేమ్ డోర్ కలర్ ఏదైతే ఉందో ఈ డోర్ కలర్ ఇలా కొంచెం chocolate tea colour. So chocolate colour లోనే మనకి WPC దొరికేసింది డైరెక్ట్ గా. కొద్దిగా డార్కర్ షేడ్ ఉంది బట్ చలేగా అనిపించింది, మరి అంత ఎవిడెంట్ గా అయితే ఏం కనిపించట్లేదు అని ఇదే వేయించేసాము. బట్ ఈ బార్డర్ మాత్రం ఈ కలర్ లో దొరకదనమాట. నార్మల్ వుడ్ తోనే ఇలాగా ఫ్రేమ్ లాగా వేసేసారు చుట్టూ బార్డర్. సో ఇది ఈ కలర్ లో దొరకదు కాబట్టి దానికి మళ్ళీ పెయింట్ వేయించుకోవాలి అన్నారన్నమాట. సరే ఓకే, పెట్టనైతే పెట్టేసేయండి, ఈ కొంచెం పెయింట్ వేసేయడం కదా వేసేసుకోవచ్చు అని అనుకున్నాము. మేము ఈ ఫ్రేమ్ మార్చడం వల్ల అక్కడ అక్కడ కూడా మొత్తం ఇలాగ మొత్తం ఫ్రేమ్ అంటే వాల్ నుంచి తీసేస్తారు కదా, సో ఇదంతా కూడా మొత్తం అలా వైట్ గా అలాగే ఉండిపోయింది. అటు సైడ్ ఇటు సైడ్ మీరు చూస్తే కనిపిస్తుంది క్లియర్ గా. ఈ డోర్ ఇలా ఉంటే ఏంటంటే మనకి ఎప్పటికీ finish అయిన లుక్ ఉండదు, ఏదో తేడా కొంది ఇంకేదో అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నట్టు ఆ ఫీలింగే ఉంటూ ఉంటుంది. సో ఈ రోజు ఈ పని finish చేయాలని ముహూర్తం పెట్టా అనమాట. సో ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, దీని లుక్ అయితే మార్చేయాలి ఖచ్చితంగా. దీనికైతే పెయింట్ వేయాలి ఈ వుడ్ కి, దీనికి కూడా పెయింట్ వేయాలి, కానీ దీనికి ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవ్వాలి వాల్ కి. ఎందుకంటే వాల్ కి ఇప్పుడు బేబీ పింక్ కలర్ ఉంది, అదే బేబీ పింక్ కలర్ ఇక్కడ కూడా రావాలి. ఇప్పుడు కొత్తగా మనం పింక్ కలర్ తెచ్చి వేసామనుకోండి, అది ఒకటి కొద్దిగా ఆడ్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఈ వాల్ అంతా ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది కాబట్టి షేడ్ మ్యాచ్ అవ్వాలి. అండ్ ఈ పార్ట్ ఒకటి వేస్తే అదేమన్నా కొంచెం ఎవిడెంట్ గా కనిపించే ఛాన్స్ ఉంటుందా ఏంటి, ఇవన్నీ రకరకాల థాట్స్ అన్ని తిరిగినాయి అనమాట మైండ్ లో. సో మొత్తానికి ఏదో ఒకటి చేసి ఈ డోర్ అయితే ఇవాళ మేక్ ఓవర్ చేసేయాలి అనుకున్నాను. ఫస్ట్ అయితే పెయింటింగ్ తీసుకొచ్చేసాను. మనకి పెయింట్ దొరుకుతుంది కదా, ఎగ్జాక్ట్ కలర్ ఆబ్వియస్లీ దొరకలేదు. సో సమ్వాట్ కొంచెం బ్రౌన్ షేడ్ అయితే తీసుకొచ్చాను, కొద్దిగా దగ్గరగా ఉన్నా బెటర్ కదా, మరీ ఇలా తెల్లగా I mean wood colour లో కనిపించకుండా అని. ఫస్ట్ అయితే మనం ఈ ఫ్రేమ్ కి పెయింట్ వేసేద్దాం, ఆ తర్వాత నెక్స్ట్ వాల్ నేను చేస్తానో చూద్దరు కానీ, ఎందుకంటే ఇంకా నేను కూడా కంప్లీట్ గా ఫిక్స్ అవ్వలేదు. సో ఫస్ట్ అయితే will start with the paint to the border.
సో ముందు ఈ వాల్ ఎలా ఉందో చూపించేస్తాను మీకు క్లియర్గా. చూసారు కదా ఈ డోర్ ఎలా వచ్చిందో, మొత్తం ఇట్లాగా కొంచెం చుట్టూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టినట్టు వైట్ వైట్ గా ఇలాగా ఉందన్నమాట. ఇదిగోండి ఇలాగా, దానికి ఇంకొంచెం దూరంగా కొద్దిగా అంతా ఇట్లా ఉంది. అండ్ పైన సైడ్ అయితే ఇలా పెద్దగా వైట్ ప్యాచెస్ లాగా వచ్చేసింది అనమాట. అది ఫ్రేమ్ ఫిక్స్ చేసిన తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టేసి మొత్తం, I mean white cement పెట్టేసి ఫిల్ చేస్తారు కాబట్టి అలా ఉంది. అసలు టర్మైట్ ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ డోర్ పెట్టిస్తున్నప్పుడే చాలా మంది ఎందుకు డోర్ పెట్టించడం, అది ఓపెన్ గా ఉంచుకుంటే కిచెన్ ఇంకా వైడ్ గా కనిపిస్తుంది కదా అని కూడా సజెస్ట్ చేశారండి. కాకపోతే మనకి వాస్తు ప్రకారం డోర్ కౌంట్ ఉంటుంది, మనకి విండోస్ కానీ డోర్ కానీ కౌంట్ ఉంటుంది, దాని ప్రకారం ఉండాలన్నమాట. సో అందుకని ఖచ్చితంగా ఇక్కడ డోర్ అయితే ఉండాలి ఈవెన్ నెంబర్ కోసము. ఇంకా ఆ బార్డర్ కి కావాల్సిన పెయింట్ కూడా తెచ్చేసుకున్నాను నేను. ఇదేంటంటే మనకి ఎనామిల్ పెయింట్ అనమాట. అంటే మనం నార్మల్ గా వాల్ కేసే పెయింట్ కలర్ డిఫరెంట్ ఉంటుంది, ఇలాగా డోర్స్ కి విండోస్ కి గ్రిల్ కి వేసే పెయింట్ డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఇది ఎనామిల్ పెయింట్. కొంచెం డార్కర్ షేడ్ అని చెప్తే ఉన్న దాంట్లోనే డార్కర్ షేడ్ ఇచ్చారు, which is of brown colour. ఇది అది ఎలా కనిపిస్తుంది ఏంటి అన్నది కింద ఇలాగా మనకు కొంచెం కనిపిస్తుంది అనమాట. సో ఇది చూసి ఇంకా ఉన్న వాటిల్లో ఇదే డార్కర్ షేడ్ అనిపించింది. సో అందుకని ఇదే తీసుకొని వచ్చేసాను. అండ్ అలాగే ఆ బార్డర్ కి సరిపడా బ్రష్ కూడా తెచ్చుకున్నాను అనమాట, ఇంతే విడ్త్ది, ఎందుకంటే లావు బ్రష్లు ఉన్నాయి నా దగ్గర, లేదా మరీ సన్న బ్రష్లు ఉన్నాయి. సో ఎందుకు వచ్చిందని ఇంకొక బ్రష్ కూడా కొని తెచ్చుకున్నాను, దానికి సరిపడా విడ్త్ ఉన్నది. ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి పెయింట్ వేయడానికి నేను కూడా సిద్ధం అయిపోయాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రౌన్ కలర్ ఒకటి వేస్తే అది కొంచెం లైట్ చాక్లెటీ కలర్ వస్తుంది అనమాట. అసలు షేడ్ మ్యాచ్ అవ్వట్లేదు. సో నేనేం చేశాను అంటే నా దగ్గర ఆల్రెడీ బ్లాక్ ఎనామల్ పెయింట్ ఉంది. సో అందుకని ఈ బ్రౌన్ అండ్ ఈ బ్లాక్ రెండింటిని మిక్స్ చేసి వేసేసాను అనమాట. అంటే వేసేటప్పుడే ఒకసారి ఇందులో డిప్ చేసి ఒకసారి అందులో డిప్ చేసి వేసేసి స్ప్రెడ్ చేసేస్తే నాకు కొంచెం కరెక్ట్ షేడే వచ్చినట్టు అనిపించింది. అంటే కొంచెం మ్యాచ్ అవుతుంది నేను అన్నట్టుగా అనిపించింది అనమాట. సో అందుకని ఇదిగోండి బ్రౌన్ వేసి దానిపైన లైట్ గా బ్లాక్ వేసేస్తే కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. ఎగ్జాక్ట్ షేడ్ దొరకనప్పుడు మనం ఇలా కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్ గా చేసుకోవచ్చు. సో ఇంకా మొత్తానికి ఓకే షేడ్ కొంచెం మ్యాచ్ అయింది అని తెలిసిన తర్వాత ఇంకా ఫ్రీగా వేసేసుకున్నా అనమాట. ఏ పెయింట్ వేసినా కింద ఒక న్యూస్ పేపర్ కానీ క్లాత్ కానీ ఏదైనా స్ప్రెడ్ చేసి వేసుకోవడం బెటర్. అండ్ ఎనామిల్ పెయింట్ ఏంటంటే మరీ అంత లిక్విడీగా ఉండదు, నార్మల్ పెయింట్ తో కంపేర్ చేస్తే కొంచెం థిక్ గా ఉంటుంది. సో అందుకని అంత కింద మనం వేస్తుంటే కింద చుక్కలు పడిపోయే అంత లిక్విడీగా ఉండదు కాబట్టి it is easy. And ఎక్కడైనా మీ ఇంట్లో డోర్స్ కానీ విండోస్ కానీ ఎక్కడైనా వేయాలనుకున్నా హ్యాపీగా మీరే వేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఈ డోర్ పెట్టించినప్పుడు కార్పెంటర్ పెట్టారు కదా, ఆయన పెయింట్ వేయరు. సో కార్పెంటర్ చేసే పని ఆయన చేస్తారు, మళ్ళీ పెయింట్ కి ఇంకొకరిని పిలుచుకోవాలి. అంటే ఆయన పిలుస్తా అన్నారు, కాంటాక్ట్ కావాలంటే ఇస్తా అన్నారు, వాళ్ళు వచ్చి మళ్ళీ పెయింట్ చేయాలన్నమాట. సో ఇలా ఇద్దరు ముగ్గురితో కన్నా ఎందుకు, ఇది మనకి అసలే మనలో ఉన్న పికాసో అప్పుడప్పుడు నిద్రలేస్తుంటారు కదా, అందులో నాకు పెయింటింగ్ వేయడం అంటే చాలా ఇష్టం. Whatever it may be, అది పేపర్ మీద కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, బోర్డుల మీద కావచ్చు, పెయింట్ వేయాలంటే ఇష్టం కాబట్టి నేనే వేసుకుంటాను అని చెప్పి ఉంచేసా అనమాట. అప్పుడు అదే కొంచెం డిలే అయ్యి, అంటే మనకు కూడా టైం దొరకాలి కదా అది వేయడానికి. సో అవన్నీ తెచ్చుకొని టైం దొరికి ఇంకా వేసేసరికి కొంచెం టైం పట్టింది, బట్ స్టిల్ పని అయితే ఫినిష్ అయింది.
కలర్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయింది, which I was very happy about it. ఇట్లాంటివన్నీ చిన్న చిన్న పనులే. కావాలంటే మనం పెయింటర్ని బిల్ చేస్తే ఒక్క రోజులో ఫటాఫట్ వేసేస్తారు అండ్ చాలా ఈజీగా చేసేస్తారు. కాకపోతే మనకేంటంటే ఒక డిఫరెంట్ థింగ్ ట్రై చేసినట్టు ఉంటుంది అండ్ మనకు కూడా కొంచెం డీవియేషన్ ఉంటుంది అన్నమాట. ఎవ్రీ డే ఒకటే థాట్స్, ఒకటే రొటీన్, ఒకటే లాగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం చేంజ్ ఉండాలని అనుకుంటాం కదా. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఒకటే సర్క్యూట్ లాగా <laughs> పనిచేస్తూ ఉంటాం ఎవ్రీ డే. సో అలాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం రొటీన్ పైన మనకే బోర్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు పెయింటింగ్ వర్క్స్ బెస్ట్. ఎందుకంటే రకరకాల కలర్స్ తో మనం థింక్ చేయడము, ఆ కలర్స్ అన్నిటిని చూడడం, ఇదంతా మన మైండ్ ని కూడా చాలా రిఫ్రెష్ చేస్తుంది అనమాట. మనం కూడా కొంచెం క్రియేటివ్ గా ఆలోచిస్తాం కదా, ఓకే ఇది ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అది అలా చేస్తే ఎలా ఉంటుంది అని కొంచెం బ్రెయిన్ కి కూడా పని చెప్పినట్టు ఉంటుంది. ఇలా ఏదో వాల్ కనో లేకపోతే ఇంకెక్కడనో కాదండి, ఈవెన్ పేపర్ మీద కూడా వేయొచ్చు. చాలా మంది సైకియాట్రిస్టులు చెప్పే విషయం ఏంటంటే, whenever you feel depressed or life లో ఇంకేమీ లేదు, మొత్తం బ్లాక్ అండ్ వైట్ లో నడుస్తుంది అన్నప్పుడు ఏం పెయింటింగ్ వేయకపోయినా సరే జస్ట్ అన్ని రకాల కలర్ పెన్సిల్స్ లేదా కలర్ స్కెచ్ పెన్స్ ఏవో కలర్ పెయింట్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, రకరకాలుగా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళాలంట పేపర్ పైన విత్ ఆల్ కలర్స్. మొత్తం కలర్ఫుల్ గా పేపర్ అంతా ఫిల్ చేసేస్తే అది మొత్తం ఫిల్ అయ్యే లోపు మన మూడ్ ఖచ్చితంగా చేంజ్ అయిపోతుందట. అది సైకియాట్రిస్టులు చెప్తారన్నమాట. జనరల్ గా డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకి బేసిక్ గా ఫస్ట్ అది చేయమని చెప్తారట. సో అందుకని ఎప్పుడైనా మనకి లో ఫీల్ అయినా, ఎందుకంటే మనం మనుషులమే కదా, ఎప్పుడు ఎనర్జెటిక్ గా ఎప్పుడు హై ఫీలింగ్ తో ఉండాలంటే కష్టమే. అప్పుడప్పుడు మనకు కూడా లో ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. బట్ అప్పుడే మనం ఏదన్నా ఇట్లాంటివి చేసుకుని మనల్ని మనం చీరప్ చేసుకోవాలన్నమాట. ఎస్పెషల్లీ లేడీస్, ఎందుకంటే మనకి పైన కొంచెం హార్మోనల్ చేంజెస్ ఇట్లాంటివన్నీ కూడా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. అండ్ ఇంట్లో అందరూ కూడా మన మీద డిపెండ్ అయి ఉంటారు అన్నమాట. మనం నవ్వుతూ హ్యాపీగా యాక్టివ్ గా ఉన్నాం అనుకోండి, అందరూ బాగున్నట్టుగా ఉంటారు. మనం లోగా కొంచెం నీరసంగా ఉన్నాం అనుకోండి, ఇంట్లో అందరూ నీరసంగానే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని మనం యాక్టివ్ గా ఉండడం is very important. So మొత్తానికి ఇదిగోండి డోర్ బార్డర్ అయితే మొత్తం finish చేసా అండ్ ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయినట్టుగా అనిపించింది. ఎనామిల్ పెయింట్ కాబట్టి కొంచెం గ్లాసీ ఫినిష్ కూడా వస్తుంది అనమాట, కొద్దిగా లైట్ గా గ్లాసీగా కనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి బార్డర్ అంతా అయితే వేసా. అది కంప్లీట్ గా డ్రై అవ్వనివ్వాలన్నమాట. సో డ్రై అవ్వక ముందు ఏంటంటే మనం ముట్టుకుంటే దానిపైన మన ఫింగర్ ప్రింట్స్ పడే ఛాన్స్ ఉంటుంది. పెయింట్ అయితే వేసేసాను కానీ ఆ నెక్స్ట్ పక్కనున్న వాల్ ని కవర్ అప్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ టైం పట్టిందండి. 1 వీక్ ముందు నేను ఈ పెయింట్ వేసాను అనమాట చుట్టూ బార్డర్ కి. ఫైనల్ గా ఇంక ఇప్పుడు చుట్టూ వాల్ ని కూడా రిపేర్ చేద్దాము అని చెప్పి ఇంక ఇవన్నీ ఇప్పుడు తీస్తున్నా అనమాట. ఒక 1 వీక్ 10 డేస్ గా ఇలాగే ఉంది గోడ. సైడ్ కి ఏంటంటే మాకు కీ చైన్స్ అండ్ అలాగే ఇంటర్కామ్ ఉంటుంది కదా ఫోన్, అవన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి హుక్స్ ఉంటాయి. సో అవి ఇట్లాగా అంటించినవే అనమాట, కానీ అవి అంత ఈజీగా రావట్లేదు. సో అందుకని గట్టిగా నైఫ్ తో పీకేస్తే మొత్తం పెయింట్ తో సహా వచ్చేసింది అది. అంటే వెయిట్ ఆపాలి అని చెప్పి మనం హెవీ గ్లూ ఉన్నాయి అంటిస్తాం కదా, అవి పీకినప్పుడు ఇలా అవుతూ ఉంటుంది అనమాట. బట్ it's okay, ఇది మన ఓన్ హౌసే కాబట్టి పెద్దగా ఆలోచించక్కర్లేదు. లేకపోతే అది రెంట్కుంటే ఏంటంటే మనం ఆన్సరబుల్ ఉంటాం కదా ఓనర్కి, మనం వాల్స్ ఖరాబ్ చేయకూడదు, నెయిల్స్ కొట్టకూడదు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అందుకని అంటున్నా. సో మొత్తానికి ఏం పర్లేదు ఎలా వస్తే అలా పీకేయండి నాన్న అంటే ముగ్గురు మూడు ఉన్నాయి, ముగ్గురు మూడు పీకేసాము. కాకపోతే వాల్ కొద్దిగా అక్కడ ఇలా పెయింట్ అంతా పోయింది. ఇదిగోండి ఇలా కరెక్ట్గా అవి సర్కిల్ షేప్లో అంటించాం కదా, ఆ సర్కిల్ షేప్కి ఇలాగా పెయింట్ అంతా కూడా చిప్ ఆఫ్ అయిపోయింది. చూడ్డానికి చాలా గలీజ్గా ఉంది కదా. సో ఇప్పుడు పెయింట్ వేస్తున్నానని అనుకుంటే నో, నేను పెయింట్ వేయట్లేదండి, మొత్తం Wall paper అంటించేస్తున్నాను. ఈ Wall paper మా బెడ్రూమ్లో వేసాను అనమాట. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను కదా, కింద వుడ్ వచ్చినట్టుగా వచ్చి పైన ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది అది. అందులో ఇంకా Wall paper మిగిలింది, నేను కొలుచుకొని చూసుకున్నాను దీని చుట్టూ వేయడానికి సరిపోతుందా అని చెప్పి. సో ఆ Wall paper సరిపడా ఉంది అని అనిపించింది అనమాట. సో ఓకే, మళ్ళీ పెయింట్ అంటే మళ్ళీ అదొక ఇంకొక తలకాయ నొప్పి, పైగా మళ్ళీ సేమ్ ఇదే మ్యాచ్ అయ్యేలాగా తీసుకురావాలి కదా. It's okay, మనం ఈ Wall paper వేసేద్దాం, so that I don't need to buy anything కదా అని దీన్నే వర్కౌట్ చేసేద్దాం అని చెప్పి Wall paper తీసి మొత్తం స్టిక్ చేస్తున్నాను అనమాట. బట్ Wall paper stick చేసేటప్పుడు ఏంటంటే మనకి ఆ డిజైన్ ఎలా ఉంది అన్నది చూసుకోవాలి. ప్రతి Wall paper పైన ఏదైనా డిజైన్ ఉన్నదే మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ సీరియస్ గా నేను పక్కన టీవీలో సినిమా పెట్టారు మా పిల్లలు, ఆ మూవీ చూసుకుంటూ ఈరోజు చేసేద్దాము ఇది అని అనుకున్నాం అనమాట. సో మూవీ చూసుకుంటే ఇక్కడ Wall paper అంటించేస్తున్నాను, కరెక్ట్ గా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు నాకు. బట్ పైన పెట్టి అంటించిన తర్వాత కొద్దిగా అప్పుడు గుర్తొచ్చింది, ఆ Wall paper పైన ఉన్న ఫ్లవర్స్ చూసారా మీరు, అన్ని రివర్స్ లో ఉన్నాయి. అంటే Wall paper రివర్స్ లో ఉందన్నమాట. దాన్ని మళ్ళీ అయ్యా అని గుర్తొచ్చి మళ్ళీ మొత్తం పీకి మళ్ళీ అంతా ఓపెన్ చేసి మళ్ళీ ఇంకొక సైడ్ కి రోల్ చేసి అప్పుడు అంటించడం స్టార్ట్ చేసాము. సో మీరు ఏ Wall paper వేస్తున్నా సరే దానిపైన ఉన్న డిజైన్ ఒకసారి చూసుకోండి, ఏ ప్యాటర్న్ లో ఉంది, ఎలా ఉంది అన్నది. ఎస్పెషల్లీ పక్క పక్కన అంటిస్తున్నప్పుడు ఆ డిజైన్ కూడా మ్యాచ్ అయ్యేలాగా ఇంకా కేర్ఫుల్ గా అంటించుకోవాలి. బట్ Wall papers అంటించడం చాలా చాలా ఈజీ అండి. మా ఇంట్లో ఎన్ని Wall papers అంటించానో మీకు ఆల్రెడీ తెలుసు కదా. I just love, ఎందుకంటే చాలా ఈజీగా మినిమం అమౌంట్ తోటే ఒక వాల్ కి ఒక రూమ్ కి కంప్లీట్ గా లుక్ చేంజ్ అయిపోతుంది అని అనిపిస్తుంది. జస్ట్ కొద్దిగా పేషెన్స్ తోటి మనం ఆ Wall paper స్టిక్ చేసుకోవాలి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ వచ్చినా ముడతలు వచ్చినా అది బాగా కనిపించదు. సో అందుకని కొద్దిగా పేషెన్స్ తోటి మనం అంటించుకోవాలి. ఆల్రెడీ ఇప్పటికి నేను చాలా సార్లు అంటించి అంటించి ఉన్నాను కదా, సో నాకు అది కొంచెం బాగానే వచ్చేస్తుంది అనమాట. ఓ పర్వాలేదు ఈజీగానే వచ్చేస్తుంది అని చెప్పి మొత్తం Wall paper అంటించేసాను. వాల్ సరిగ్గా లేకపోయినా సరే మనకి ఫినిష్ సరిగ్గా రాదు. సో అక్కడక్కడ కొంచెం ఉంటే పర్వాలేదు, కానీ ఓవరాల్ గా మనకి ఫినిష్ అయితే మంచిగా అనిపించాలన్నమాట. ఇదిగోండి ఇలా అంటించేస్తే నీట్ గా వచ్చేసింది మొత్తం ఇటు సైడ్ అంతా. Wall paper స్టిక్ చేసే ముందు ఆ వాల్ అంతా కూడా ముందుగా డ్రై క్లాత్ తోటి మొత్తం తుడిచేసుకోవాలి. ఎందుకంటే ఇది సెల్ఫ్ అడెసివ్ పేపర్ కదండి, దానికి ఉన్న గమ్ మంచిగా అంటుకోవాలి అని అంటే ఏ డస్ట్ దుమ్ము లాంటివి ఏమి ఉండకూడదు. సో ఒకసారి మామూలుగా డ్రై క్లాత్ తో అనేసి మనం Wall paper స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. అంతా ఈజీగానే అయిపోద్ది. కానీ ఎక్కడైతే బల్బ్ సాకెట్స్ ఉంటాయో లేకపోతే ఏమైనా అడ్డొస్తాయి చూడండి ఇట్లాగా స్విచ్ బోర్డ్స్ కానీ అట్లాంటివి వచ్చినప్పుడే కొంచెం కేర్ఫుల్ గా స్టిక్ చేసుకోవాలన్నమాట. జస్ట్ నేనైతే పై నుంచి అలా స్టిక్ చేసుకుంటూ వచ్చి స్విచ్ బోర్డ్ దగ్గర మాత్రం నైఫ్ తోటి ఇలా కట్ చేసుకుని ఆ ఒక్క పార్ట్ తీసేసుకుంటాను.
అలా అయితే ఈజీగా అయిపోద్ది అనమాట. అండ్ వాల్ పేపర్ కి వాళ్ళే ఒక కటింగ్ బ్లేడ్ లాంటిది ఇస్తారు, అదైతే మంచిగా వస్తుంది. నాకు ఆ బ్లేడ్ ఎంత వెతికినా దొరకలేదు. ఈ మధ్యకాలంలో వాల్ పేపర్ ఏది ఆర్డర్ చేయలేదు కదా, అలాంటి బ్లేడ్ ఏం దొరకలేదు. సో అందుకని ఇంట్లో ఉన్న షార్పెస్ట్ నైఫ్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని దాంతోనే కట్ చేస్తాను. అండ్ పర్ఫెక్ట్ గా వచ్చింది వాల్ పేపర్, చాలా ఈజీగా కట్ అయిపోద్ది సిజర్స్ తో కానీ నైఫ్ తో కానీ. మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు ఇన్ కేస్ మీరు ట్రై చేయాలి అని అనుకుంటే. వాల్ పేపర్స్ అనగానే ఓన్లీ వాల్ కనే కాదండి, మనం రకరకాలుగా అంటించుకోవచ్చు. డోర్స్ అంటించుకోవచ్చు, వుడ్ దేనికైనా అంటించుకోవచ్చు, మనకి ఏదైనా బీరువా లాంటివి ఏమన్నా ఉంటే వాటికి చేసుకోవచ్చు. నేనైతే మా షూ ర్యాక్ కూడా అంటించేసాను. అలాగా వాల్ పేపర్స్ నాకు ఎందుకో చాలా ఈజీ అనిపిస్తాయి. టైల్స్ పైన అయినా కూడా అంటించుకోవచ్చు. నేను ఆల్రెడీ మా కిచెన్ లో కూడా అంటించాను. సో ఇంకా ఎట్లా అంటే నేను I don't know ఎందుకునో నాకు ఏదైనా లుక్ చూసి చూసి బోర్ కొట్టింది అనగానే ఏదైనా వాల్ పేపర్ తో దీన్ని మేక్ ఓవర్ చేసేద్దాం అని అనిపించేస్తా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా కాస్ట్ ఎఫిషియెంట్, లైక్ చాలా చాలా తక్కువ ప్రైస్ లో అయిపోతుంది. అండ్ మన చేతులతో మనమే చేసుకోవచ్చు, we did this అన్న ఫీలింగ్ ఇంకా బాగుంటుంది. అండ్ లుక్ కూడా కంప్లీట్ గా చేంజ్ అయిపోద్ది. మనకు వద్దు అనుకున్నప్పుడు మళ్ళీ పీకేసి నార్మల్ గా కూడా ఉంటది. ఇంకా మనం ఇప్పుడు ఆ కీ హోల్డర్ ని తీస్తేనే అక్కడ పెయింట్ పోయింది, బట్ వాల్ పేపర్ తీస్తే అసలు పెయింట్ కూడా ఏమి పోదండి. ఇంతవరకు ఎప్పుడు కూడా అలా పెయింట్ పోలేదు. ఎందుకంటే మా బెడ్రూమ్ లో ఉన్న వాల్ పేపర్ ని నేను పాతది తీసేసి మళ్ళీ కొత్తది పెట్టాను, బట్ స్టిల్ ఎక్కడ పెయింట్ అయితే డ్యామేజ్ కాలేదు. సో అందుకని హ్యాపీగా మీరు ఎక్కడైనా ట్రై చేయాలనుకుంటే మంచి వాల్ పేపర్ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. అమెజాన్ లో నేను కొన్న వాల్ పేపర్లు అన్ని అమెజాన్ లోనే కొన్నాను. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తాయి, జస్ట్ 150 నుంచి స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ డిజైన్ మీకు నచ్చింది అని అనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ లో మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు. దాని వెనకనే మనకి సెల్ఫ్ అడెసివ్ కదా, ఆల్రెడీ గమ్ దానికే ఉంటుంది. వెనక పేపర్ ని పీల్ ఆఫ్ చేసుకుంటూ స్టిక్ చేసుకోవడమే. ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇన్ కేస్ పిల్లలు ట్రై చేయాలనుకున్నా సరే మీరు ఎక్కడైనా ఒక వాల్ కి వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని వాళ్ళని ట్రై చేయమని కూడా చెప్పొచ్చు. అది కూడా ఒక మంచి యాక్టివిటీలా ఉంటుంది పిల్లలకి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో ఇక్కడ నేను అటు సైడ్ ఇటు సైడ్ వేసేసా, అండ్ మిగిలింది మధ్యలో అంతా వేసేద్దాము అని చెప్పి లాడర్ తెచ్చుకొని ఇంకా మధ్యలో అంతా కూడా వేసేస్తున్నాను అనమాట. బట్ ఇక్కడే కొంచెం నా క్యాలిక్యులేషన్ మిస్ఫైర్ అయ్యింది. మధ్యలో అంతా వేసేసిన తర్వాత ఎక్కువ పార్ట్ మిగలలేదు, ఎందుకంటే ఇటు సైడ్ స్ట్రైట్ స్ట్రెచ్ ఒకటి కొంచెం గ్యాప్ ఉంది, అండ్ పైన కూడా అటు ఇటు కొంచెం గ్యాప్ వచ్చింది. అక్కడంతా ఫిల్ చేసేంత వాల్ పేపర్ లేదు. పోనీ కొత్తది ఆర్డర్ చేద్దామా అంటే అందులో చిన్న పార్ట్ యూజ్ చేస్తాం, మళ్ళీ మిగతాదంతా వదిలేయాల్సి వస్తుంది కదా. సో అందుకని కొంచెం క్యాలిక్యులేషన్ పర్ఫెక్ట్ గా ఎంత కావాలి అన్నది చూసుకొని అప్పుడు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం కానీ స్టిక్ చేసుకోవడం కానీ చేయండి. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ పై నుంచి మొత్తం సీలింగ్ దగ్గర నుంచి అంటించుకుంటూ వచ్చేసా మధ్యలో, బట్ తర్వాత అర్థమైంది అంత వాల్ పేపర్ మన దగ్గర లేదు అని చెప్పి. సో మొత్తానికి అంటించిన తర్వాత ఇలా ఉందండి. ఇటు సైడ్ కర్టన్ రాడ్ ఉంది కదా లెఫ్ట్ సైడ్, ఆ కర్టన్ రాడ్ దగ్గర చిన్న గ్యాప్ ఉంది కదా, ఆ మొత్తం ఒక 4 ఫింగర్స్ అంత గ్యాప్ ఉంది. దాన్ని కూడా సన్నని స్ట్రిప్స్ లాగా కట్ చేసేసి మొత్తం అది కూడా ఫిల్ చేసేసాను. సో ఇది కూడా ఫిల్ చేసిన తర్వాత పైన 2 చోట్ల మాత్రం ఇలాగా గ్యాప్ వచ్చింది అనమాట. సో వద్దులే ఆ పైన అలాగా గ్యాప్ కనిపిస్తూ ఉంటే బాగాలేదు, ఆ 2 గ్యాప్లు ఫిల్ చేసేంత వాల్ పేపర్ లేదు. సో అందుకని ఏం చేసా అంటే దీన్నే స్ట్రైట్ గా కట్ చేసి ఆ పైన ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతా రిమూవ్ చేసేద్దాము అని అనుకున్నాను.
సో మొత్తం మళ్ళీ Wall paper అంతా పీకకుండా జస్ట్ అక్కడ ఎక్కడ వరకు కావాలో మనకి పక్కన ఆల్రెడీ మార్కింగ్ ఉంది కాబట్టి దాన్నే రిఫరెన్స్ గా తీసుకొని స్ట్రైట్ గా కత్తితో ఇలా గట్టిగా కట్ చేసేసాను అనమాట. సో దాన్ని అప్పుడే అంటించాం కాబట్టి వెంటనే పీల్ ఆఫ్ చేసినా సరే ఈజీగా వచ్చేసింది. ఎక్కడ పెయింట్ కూడా ఏమీ కాలేదు. అండ్ కట్ చేశాను కాబట్టి నైఫ్ తో కట్ చేస్తేనే వస్తుందండి ఇది, ఆబ్వియస్లీ సిజర్స్ దూరదు కాబట్టి అక్కడ నైఫ్ తో ఈజీగా కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఈ పేపర్ మరీ అంత థిక్గా ఏమీ ఉండవు. సో అలా కట్ చేసి మొత్తం ఒక స్ట్రైట్ లైన్ వచ్చేలాగా చూసుకున్నా. జస్ట్ అక్కడ బల్బ్ ఉంది కదా, బల్బ్ కి అటు ఇటు కూడా అంటించి అది కూడా సేమ్ లెంత్ లో వచ్చేలాగా చూసుకున్నాను. సో మొత్తానికి ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా ఉంది ఆ డోర్ అండ్ ఆ వాల్ అదంతా. దాన్ని ఇప్పుడు మనం ఇలా మార్చేసాము. ఒక మంచి కొత్త లుక్ వచ్చినట్లుగా అనిపించింది. I was so happy. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. సో మీకు ఏదైనా మేక్ ఓవర్ చేసుకోవాలనుకుంటే Wall paper definite గా ట్రై చేయొచ్చు. సో అదండి ఇవాళ video. That's it for today. Bye.